ఒకప్పుడు ఒక దట్టమైన అడవిలో రెండు బలమైన మేకలు జీవించేవి. ఒకరోజు వారిద్దరూ ఒకే సమయంలో నదిపై ఉన్న ఇరుకైన వంతెన వద్దకు వచ్చాయి. వంతెన చాలా ఇరుకైనది, ఒకేసారి ఒకరు మాత్రమే దాటవచ్చు. మేకలు రెండూ మొదట దాటాలనుకున్నాయి. ఎదురుచూడకుండా లేదా మలుపులు తీసుకునే బదులు వారు కొమ్ములను లాక్కుని ఒకరినొకరు తోసుకుంటూ భీకరంగా పోట్లాడుకోవడం ప్రారంభించారు. వారి యుద్ధం తీవ్రమైంది మరియు వారి గాయాల నుండి రక్తం కారడం ప్రారంభించింది. అదే సమయంలో పక్కనే దాక్కున్న ఆకలితో ఉన్న నక్క ఈ దృశ్యాన్ని చూసింది. అద్భుతం! త్వరలోనే వాళ్లలో ఒకడు పడిపోతాడు, బలహీనుణ్ణి నేను తినగలను అని అత్యాశతో అనుకుంది. కాని పోరాటం కొనసాగుతూనే ఉండటంతో నక్క ఇక వేచిచూడలేకపోయింది. దురాశతో నక్క తిండికి సిద్ధమై వంతెనపైకి దూకింది. కాని అదే క్షణంలో రెండు మేకలు సంతులనం కోల్పోయి నదిలో పడిపోయాయి. నక్కను కూడా తమతో తీసుకువెళ్లాయి. బలమైన ప్రవాహం వారందరినీ కొట్టుకుని పోయింది. తిండిమీద అత్యాశతో ఉన్న నక్క తన అవివేకంతో జీవితం కోల్పోయింది. ఈ కథ మనకు నేర్పే నీతి: అత్యాశ వల్ల వచ్చే ప్రమాదాన్ని గుర్తించకుండా ఉంటే అది మన అస్తిత్వాన్నే ముంచేస్తుంది.